Welcome to Ramoj T V.
గత ఐదేళ్ల వైసీపీ పాలనలో కనీసం డ్రైనేజీలు, వీధిలైట్ల సమస్యలను కూడా పరిష్కరించలేకపోయారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన రుద్రంపేట పంచాయతీలో పర్యటించారు. ఇవాళ ఉదయం ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ఆయన ఇంటింటికి వెళ్తూ ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ప్రధానంగా రుద్రంపేట పంచాయతీలో డ్రైనేజీలు, దోబిఘాట్లు, రోడ్లు, వీధిలైట్ల సమస్యలు ఎక్కువగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. డ్రైనేజీలు మురుగునీరు ముందుకు వెళ్లక రోగాలు ప్రబలుతున్నాయని చెప్పి స్థానికులు వాపోయారు. రజకులు దోబిఘాట్ల సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై ఆయన స్పందిస్తూ ఖచ్చితంగా దోబిఘాట్లు అదనంగా నిర్మించి దానికి కాంపౌండ్ వాల్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. మరోవైపు రుద్రంపేట పంచాయతీ నుంచి తగరుకుంట వెళ్లే రోడ్డును కేవలం కంకర వేసి వదిలేశారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో ప్రస్తుత రోడ్ల నిర్మాణం పనులు జరుగుతున్నాయని చెప్పి త్వరలోనే రోడ్లను కూడా ప్రారంభిస్తామని తెలిపారు. నియోజకవర్గంలోని సమస్యలను ప్రాధాన్యత వారీగా పరిష్కరిస్తూ వహి వస్తూ ఉన్నామని ఎమ్మెల్యే దగ్గుబాటి స్పష్టం చేశారు.
ఇక్కడ పదిహేను నుంచి ఉన్నాయి ఇక్కడ. అది ఇక్కడ రోడ్డు సార్, రోడ్డు ఉండే నీళ్ళన్నీ పోస్తామంతా, నీళ్ళు పోతాయి నీళ్ళన్నీ గబ్బు గబ్బు మెయిన్ రోడ్డు ఇది. ఆడ కొంచెం హైట్ చేసి నీళ్ళు వేసి
వస్తాడు సాయంత్రం సాయంత్రం కల్లా ఈ వస్తున్నాడు, ఇంటికి వచ్చేస్తున్నాడు. చెప్పే లొకేషన్ పెట్టినావా? మీరంతా ఈ బిల్లు ఎట్లా? ఏమ్మా చెప్పు అమ్మా.
కొడుకు చనిపోయినాడు స్వామి, ఇక్కడ ఆటో టాకొచ్చి కొడుకు చనిపోయినాడు.
ఒక్క నిమిషం అమ్మా.
అదే స్వామి, నా కొడుకు ఆటో టాక్తో చనిపోయినాడు స్వామి.
ఎన్ని ఏళ్ళు ఉంది?
ముప్పై ఐదు స్వామి.
ముప్పై ఐదు. పెళ్ళయిందా?
అవును స్వామి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు స్వామి.
పెన్షన్ వస్తుందమ్మా? ఎన్ని రోజులు చనిపోయి?
ఐదు నెలలు.
ఐదు నెలలు అయింది. ఏమన్నా హాస్పిటల్ చూపించిన బిల్లులు ఉన్నాయా?
ఉన్నాయి స్వామి.
అది తీసుకొని రా ఆఫీస్కి అమ్మా. ఎంత అయిందమ్మా? ఎంత ఖర్చు అయింది?
ఏమో స్వామి, ఆటో సడన్ గా వచ్చింది స్వామి.
అప్పుడప్పుడు సరే, అది తీసుకొని రాండమ్మా నాకు. భర్తకి ఇచ్చేయండి. పెన్షన్ పెన్షన్ వస్తుంది. ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమైనా రావాల్సి ఉంటే ఇస్తామమ్మా.
స్వామి, ఈ పోల్ కానీ డ్యామేజ్ ఉంది స్వామి, కరెంటు.
ఎండిఓ గారు ఇక్కడే ఉన్నా, ఏఈని పిలిపించేసి మీరు కానీ ఒకసారి వచ్చేసి, కరెంట్ చాలా ప్రాబ్లం ఉంది ఇంట్లో, ముందు నుంచి అదే ప్రాబ్లం ఉంది. ఏఈ సరిగ్గా రెస్పాండ్ అవుతుంది, పిలిపించండి ఏఈని.
అదే స్వామి, పోలు చాలా ఉంది స్వామి.
ఏం పిలిపించండి,
మోటార్లు ఆడవు, ఫ్యాన్లు ఆడవు.
వస్తాలేమ్మా.
స్వామి,
ఇంట్లో ఒకసారి పోయి సచివాలయం దగ్గరికి పోయి మేడం వాళ్ళు ఉంటారు, ఆధార్ కార్డు తీసుకుని పోయి అక్కడి నుంచి నాకు ఫోన్ చెప్పి.
రాలేదు. సరే సార్.
మారుతి నగర్దే ఉంది, ఇందాక ఇస్తుంది కదా. కొత్త ఆధార్ కావాలా? ఈ రుద్రంపేట ఉండేది కావాలా? ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రుద్రంపేట పంచాయతీలో పర్యటించడం జరిగింది. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంగా గత రెండు నెలల నుంచి నెలకి పది రోజులు ఈ సచివాలయం వార్డుల్లో అయితేమి, తర్వాత పంచాయతీ రూరల్లో అయితేమి, తర్వాత అర్బన్లో అయితే పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా రుద్రంపేట పంచాయతీలో మేజర్ డ్రైనేజ్ సమస్య ఉంది. ఇక్కడ డ్రైనేజ్ సమస్య రుద్రంపేట పంచాయతీలోనే కాకుండా అనంతపురం మొత్తం ఉంది. ఇక్కడ రుద్రంపేటలో మరీ ఎక్కువ ఉంది. గత ప్రభుత్వంలో ఎక్కడే కానీ ఐదేళ్ల కాలంలో ఎక్కడే కానీ ఒక ట్రైన్ క్లీన్ చేసిన దాఖలాలు కానీ లేవు, ఎక్కడే కానీ ఒక ట్రైన్ నిర్మించిన దాఖలాలు లేవు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా దోబిఘాట్ అయితే ఏమి, దోబిఘాట్లో కేవలం ప్లేస్ శాంక్షన్ చేపించి వదిలేశారు. ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కాంపౌండ్ వాళ్ళు అయితేమి, తర్వాత కమ్యూనిటీ భవన్ అయితేమి, ఇక్కడ దోబిఘాట్ రజకులు అడుగుతా ఉన్నారు. దాని కానీ మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ రుద్రంపేట పంచాయతీ విస్తీర్ణం ఎక్కువ ఉంది. ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ దాదాపు ముప్పై వేల మొక్కలు ఇక్కడ నాటబోతున్నాం. మా ఎండిఓ గారికి కానీ చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఒక నాలుగు వేల ఐదు వందల మొక్కలు నాటామని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా ఇంకా ఒక ముప్పై వేల మొక్కలు ఇక్కడ రుద్రంపేట పంచాయతీలో నాటడం జరుగుతూ ఉంది. అలాగే గత ఐదేళ్లలో రుద్రంపేట నుంచి తగరకుండకు పోయే రోడ్డు చాలా అంటే కేవలం కంకరి పరిచేసి గత ఐదేళ్లలో వదిలే వదిలేశారు. ఇప్పుడు మా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వారి చొరవతో దాదాపు ఐదున్నర కోట్లతో ఆ రోడ్డు కానీ వేయించడం జరిగింది. దాన్ని కానీ త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎలక్ట్రికల్ సమస్య, గత గతంలో ఎక్కడే కానీ ఒక సింగిల్ పోల్ మార్చిన దాఖలాలు లేవు, అలాగే ఒక ట్రాన్స్ఫార్మర్ మార్చిన దాఖలాలు లేవు. ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కానీ కరెంట్ వీక్గా ఉంది, కరెంట్ ఇబ్బందిగా ఉంది, సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందాకే మా ఎస్సీ గారితో మాట్లాడాను. సాయంత్రం లోపల మా డిఈ గారు, ఏఈ గారు అంతా వచ్చి ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఎలక్ట్రికల్ గా దాదాపు ఒక పది ట్రాన్స్ఫార్మర్లు అవసరం అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఆ ట్రాన్స్ఫార్మర్లు కానీ వీలైన తొందరగా చేంజ్ చేసి అక్కడ ఉండే పోల్స్ కానీ చాలా వరకు వంగిపోయినాయి పోల్స్, అవి కానీ చేంజ్ చేసి రుద్రంపేట పంచాయతీని అభివృద్ధి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఏమ్మా మీకు కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తారులేమ్మా, మీకు ఒక రెండు మూడు నెలల్లో ప్లాన్ చేపిస్తాము.